జపనీయులకు తాజా చేపలంటే కేవలం ఆహారం కాదు, అది వారి ప్రాణం. ఆ తాజా రుచిని వారు అమితంగా ఆస్వాదిస్తారు. కానీ జపాన్ తీరానికి దగ్గరలో చేపల జాడ కరువై దశాబ్దాలైంది. ప్రజలు ఆకలి తీర్చడానికి మత్స్యకారులు పెద్ద పెద్ద పడవలు వేసుకుని సముద్రంలో చాలా దూరం ప్రయాణించాల్సి వస్తుంది. అయితే ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఎంత దూరం వెళ్తే తిరిగి రావడానికి అంత సమయం పడుతుంది కదా. ఆ సుదీర్ఘ ప్రయాణంలో చేపలు తమ తాజా జనాన్ని కోల్పోయినాయి. ఆ పాతబడిన చేపల రుచిని జపనీయులు ఇష్టపడట్లేదు. దీన్ని అధిగమించడానికి కంపెనీలు పడవల్లో ఫ్రీజర్లను ఏర్పాటు చేశాయి. చేపలు పట్టగానే గడ్డగట్టించేవారు. కానీ ఆ గడ్డగట్టిన చేపల్లో ఆ జీవం లేదు. తాజా చేపకు, ఫ్రీజర్ చేపకు రుచి తేడాను ప్రజలు ఇట్టే పసిగట్టారు. అవి తక్కువ ధరకే అమ్ముడుపోయేవి. మళ్ళీ ఆలోచించారు. ఈసారి పడవల్లో నీటి ట్యాంకులను ఏర్పాటు చేశారు. చేపలను పట్టి ట్యాంకులో కిక్కిరిసిపోయేలా నింపేసేవారు. పాపం ఆ ఇరుకులో చేపలు కదలలేక సోమరిగా, నిస్తేజంగా మారిపోయేవి. అవి బ్రతికే ఉన్నాయి, కానీ వాటిలో చురుకుదనం లేదు. ఆ సోమరి చేపల రుచి కూడా ప్రజలకు నచ్చలేదు. మత్స్య పరిశ్రమ తీవ్ర సంక్షోభంలో పడింది. అసలు తాజా రుచిని అందించడం సాధ్యమేనా? నేడు జపాన్ చేపల వ్యాపారం ప్రపంచంలో అత్యంత విజయవంతమైనది. వారు రహస్యాన్ని ఎలా ఛేదించారు? ఆ చేపలు తిరిగి జీవాన్ని ఎలా నింపారు? వారు ఇప్పటికే ట్యాంకులు వాడుతున్నారు. కానీ ఇప్పుడు వారు చేసిన చిన్న మార్పు ఏంటో తెలుసా? ప్రతి ట్యాంకులోనూ ఒక చిన్న సొరచేప, షార్క్ను వేస్తారు. అవును, ఆ సొరచేప కొన్ని చేపలు తింటుంది. కానీ మిగిలిన చేపల పరిస్థితి ఆలోచించండి. ప్రాణభయంతో ఆ సొరచేప బారి నుండి తప్పించుకోవడానికి అవి నిరంతరం కదులుతూనే ఉంటాయి. అవి విశ్రాంతి తీసుకోవు, సోమరిగా మారవు. ఆ జీవన పోరాటం వాటిని ఎంతో చురుగ్గా, తాజాగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. సవాలు ఎదురైనప్పుడే వాటిలో అసలైన శక్తి బయటకు వస్తుంది. మన జీవితం కూడా అంతే కదా. మనుషులను కూడా ఆ చేప లాంటి వాళ్ళమే. విచిత్రం ఏమిటంటే మనిషి సవాలు విసిరే వాతావరణంలోనే అద్భుతంగా రాణిస్తాడు. తృప్తి అనేది మరణంతో సమానం. మీ జీవితంలో సమస్యలు ఉన్నాయని బాధపడుతున్నారా? అవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయని భయపెడుతున్నారా? గుర్తుంచుకోండి, ఆ సమస్యలే మిమ్మల్ని సజీవంగా ఉంచుతున్నాయి. మీరు నిరంతరం సవాళ్ళను జయిస్తుంటే మీరు విజయానికి, సంతోషానికి దగ్గరగా ఉన్నట్టే. సవాలు లేని జీవితం సొరచేపలేని ట్యాంక్ లాంటిది, నిస్తేజంగా ఉంటుంది. మీరు ఇంకా ఉల్లాసంగా, శక్తివంతంగా, యవ్వనంగా కనిపిస్తున్నారంటే దాని అర్థం మీ జీవితం అనే ట్యాంకులో ఖచ్చితంగా ఒక సొరచేప సవాలు ఉండి తీరాలి. ఆ సొరచేపను చూసి భయపడకండి. అది మిమ్మల్ని ఉత్తమంగా తీర్చిదిద్దడానికే ఉంది. మీ ట్యాంక్లో సొరచేపను ఆహ్వానించండి. మీరు ఎంత దూరం వెళ్ళగలరో మీకే తెలుస్తుంది. అందరికీ నమస్కారం. Thank you.